Hi friends, welcome to my channel. So ఇవాళ వీడియోలో నేను మీకు subscriber రిక్వెస్ట్ బ్లౌజ్ మార్కింగ్ అనేది చూపిస్తున్నాను. సో ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట. సో నాకు ఒక సిస్టర్ వచ్చేసి కామెంట్ చేసింది. సో తన మెజర్మెంట్స్ అనేవి, సో ఆ మెజర్మెంట్స్ తగ్గట్టుగా నేను ఈ వీడియోలో మార్కింగ్స్ అనేవి చేసి చూపించాను. అంటే ఫ్యాబ్రిక్ కట్ చేయకుండా డైరెక్ట్ మార్కింగ్ అనేది చేశాను అనమాట. సో ఈ మార్కింగ్ అన్ని కూడా నేను డీటెయిల్గా క్లియర్గా చూపించాను, బిగినర్స్ కూడా అర్థమయ్యే విధంగా. సో ఒకసారి వీడియోని అయితే చివరి వరకు చూడండి. మీ మెజర్మెంట్ తగ్గట్టు ఇంకేమైనా బ్లౌజ్ కటింగ్స్ కావాలనుకుంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో ఈ సిస్టర్ మెసేజ్ చేసినట్టు మీరు కూడా కామెంట్ చేయండి. సో మీ మెజర్మెంట్స్ తగ్గట్టు నేను బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తాను అనమాట. సో ఇది ఆల్రెడీ ఈ సేమ్ మెజర్మెంట్ బ్లౌజ్ నా దగ్గర ఉంది. కాకపోతే ఆ సిస్టర్ ఇప్పటికే కమెంట్ చేసి త్రీ డేస్ అవుతుందన్నమాట. సో లేట్ అవుతుందని చెప్పి నేను ఓన్లీ మార్కింగ్సే చూపించాను అనమాట. నేను అంటే వాష్ చేసి మళ్ళీ ఐరన్ చేసే టైం లేక డైరెక్ట్ ఫ్యాబ్రిక్ ఇలా మార్కింగ్ అనేది చేశాను. సో ఈ బ్లౌజ్ మెజర్మెంట్స్ కూడా నేను స్క్రీన్ పైన ఇస్తాను, ఒకసారి చూడండి. సో మీలో ఎవరికైనా అవే మెజర్మెంట్స్ కనుక ఉంటే ఈ బ్లౌజ్ మెజర్మెంట్స్ అనేవి యాస్టీజ్ని ఎలా పెట్టానో అలా పెట్టండి, మీకు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు మీ మెజర్మెంట్ తగ్గట్టు కూడా ఇంకేమైనా కటింగ్స్ కావాలంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో మీ బ్లౌజ్ యొక్క పొడవు, బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్, అలాగే ఆర్మ్ హోల్ రౌండ్ అనేది నాకు మెసేజ్ చేయండి. అలాగే హ్యాండ్ పొడవు కూడా. సో ఇవి మెసేజ్ చేస్తే నేను మీ బ్లౌజ్కి తగ్గట్టు కటింగ్ కూడా నేను మీకు చూపిస్తాను. సో మీరు ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. సో బిగినర్స్కి అర్థమయ్యే విధంగా చూపిస్తున్నాను. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఈ వీడియో మిస్ అవ్వకుండా ఎండ్ వరకు అయితే చూడండి. చిన్న చిన్న టిప్స్ అనేవి చెప్పాను అనమాట. సో ఇక్కడ ఇది మనకి బస్ట్ ఫార్టీ సైజ్ కాబట్టి ఇలా ఎలా అడ్జస్ట్ చేయాలని చెప్పి క్లాత్ అనేది కూడా క్లియర్గా చూపించాను. అలాగే ఇక్కడ ఆర్మ్ హోల్ రౌండ్ దగ్గర కూడా ఎలా మనం పర్ఫెక్ట్గా మార్కింగ్ అనేది చేసుకోవాలనేది కూడా చూపించాను. అలాగే ఇక్కడ హ్యాండ్ కూడా డౌన్ అనేది ఎంత పెట్టుకోవాలనేది క్లియర్గా చూపించాను. వీడియోను మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ముందుగా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ బ్లౌజ్ కటింగ్ కోసం నేను వన్ మీటర్ లైనింగ్ పీస్ని అయితే తీసుకున్నాను. సో ఈ వన్ మీటర్ లైనింగ్ పీస్లో నుంచి ఒక వైపుకి వచ్చేసి ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేవి కట్ చేయాలన్నమాట. సో హ్యాండ్స్ అనేవి కట్ చేసినప్పుడు ఒకవేళ రూబీ బ్లౌజ్ అలా అయితే, నార్మల్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అనేవి సమానంగా వేసుకోవాలి. లేదు మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్ అయితే ఇక్కడ జాయింట్స్ అనేవి పడేటివి ఫోర్ పీసెస్ పడకుండా ఇలా ఎక్కువ తక్కువ అయితే ఫోల్డింగ్ అనేది వేసుకోవాలన్నమాట. సో ఇలా ఎక్కువ తక్కువ ఫోల్డింగ్ అనేది వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ మార్కింగ్ అనేది చేద్దాం. సో ఇప్పుడు ఇలా వేసుకుంటే ఏమవుతుందంటే జస్ట్ టూ పీసెస్ మనం ఇక్కడ జాయింట్ వేసేలాగా వేసుకోవచ్చు అనమాట.
సో ఇలా సో ఎల్ స్కేల్ సహాయంతో కింద వైపున వచ్చేసి మనకి సమానంగా ఉండడం కోసం ముందుగా ఒక లైన్ అయితే తీసుకుంటున్నాను. సో తర్వాత వచ్చేసి ఇంకొకటి మనకి హెమ్మింగ్ పట్టి కోసం స్టిచ్ చేస్తాం కదా ఫోల్డింగ్ అనేది వేసి, సో దానికోసం ఇంకొకటి అనమాట. సో తర్వాత మనం హెమ్ హెమ్మింగ్ చేయడానికి వన్ ఇంచ్ క్లాత్ అనేది మలుస్తాం కదా, సో దానికోసం ఒక వన్ ఇంచ్ క్లాత్ అనేది తీసుకోవాలి. సో ఇది వచ్చేసి మన కటింగ్లో వెళ్ళిపోతుంది. సో ఇక్కడికి మనకు వస్తుంది అనమాట. ఒకవేళ బార్డర్ కనుక ఉన్నట్లయితే జస్ట్ ఈ లైన్ వరకే తీసుకుంటే సరిపోతుంది. సో ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి subcriber వచ్చేసి హ్యాండ్స్ పొడవు టెన్ ఇంచెస్ చెప్పారనమాట. సో నేను టెన్ ఇంచెస్కి మార్కింగ్ అనేది చేస్తున్నాను. సో ఈ టెన్ ఇంచెస్ వచ్చేసి మనం ఇక్కడ నుంచి మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఇలా టేప్ని ఇక్కడ టెన్ ఇంచెస్ ఇక్కడ పెట్టేసి సో ఇలా ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసి మళ్ళీ కుట్టు కోసం ఇంకొక మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో చేసుకున్న తర్వాత ఇలా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్ లైన్ అనేది తీసుకోవాలి. సో తీసుకొని ఇప్పుడు హ్యాండ్ డౌన్ అనేది పెడుతున్నాను. సో ఇది మనకి బ్లౌజ్ వచ్చేసి నడుము thirty three inches, chest bust point వచ్చేసి మనకి ఫార్టీ ఇంచెస్ అనమాట. సో పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి నేను ఇక్కడ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఒకవేళ చిన్న సైజు బ్లౌజ్ అలా అయితే త్రీ ఇంచెస్కి మార్కింగ్ అనేది చేసుకుంటే సరిపోతుంది. సో వీళ్ళది మనకి ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి పద్దెనిమిది ఇంచులు అనమాట. సో అందులోకి మనం ఇలా పద్దెనిమిది ఇంచులను హాఫ్కి ఫోల్డింగ్ అనేది వేస్తే నైన్ ఇంచెస్ అవుతుంది కదా. సో నైన్ ఇంచెస్కి ఇలా టేప్ని ఇలా క్రాస్లో అయితే పెట్టుకొని ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ ఎనిమిదిన్నర వచ్చింది. సో ఇటు నుంచి చూసుకుంటే తొమ్మిది వస్తుంది అనమాట. సో ఎప్పుడైనా ఇక్కడ నుంచే ఇటు చూసుకోవాలి తొమ్మిది. సో తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ వచ్చేసి మనకి టూ ఇంచెస్ ఖర్చుల కోసం అనమాట. సో ఇలా తీసుకున్న తర్వాత కింద హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకు ఆరున్నర ఇంచులని చెప్పారనమాట. సో నేను ఇక్కడ ఆరున్నర ఇంచులకైతే ఒక మార్కింగ్ అనేది చేస్తున్నాను. సో చేసుకొని టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెడుతున్నాను. సో ఇలా పెట్టుకొని ఇక్కడ కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ అనేది చేసుకొని, సో మీరు బిగినర్స్ అయితే ఇలా స్ట్రైట్గా ముందు ఒక లైన్ అనేది తీసుకోండి. సో తీసుకొని ఇక్కడ కూడా ఈ లైన్స్ అనేవి తీసుకోండి.
సో ఇలా మనం మార్కింగ్ చేసుకున్న మీద నుంచి ఇలా లైన్స్ మనం తీసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఈ హ్యాండ్ షేప్ దగ్గర మనం స్ట్రైట్గా ఇలా తీసుకున్నాం కదా. సో ఇక్కడ మీరు నా చైన్ ఒకసారి గమనించండి. సో ఇక్కడ వచ్చేసి ఇలా రౌండ్ ఇలా తిరిగేలాగా ఇలా మార్కింగ్ అనేది చేసుకొని మళ్ళీ ఇటు షేప్ వచ్చేసి కొంచెం లోపలికి ఇలా వెళ్ళేలాగా హ్యాండ్ షేప్ అనేది ఇచ్చుకోవాలన్నమాట. సో ఇలా హ్యాండ్ మార్కింగ్ మొత్తం చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ లోత్ కోసం సో ఇక్కడ మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ అనేది చేసుకున్నాం కదా. సో ఇక్కడ నుంచి ఇక్కడ మనం ఎగ్జాక్ట్ మెజర్మెంట్ పెట్టాం కదా, సో అక్కడికి ఇలా టేప్ని అయితే పెట్టేసి సో ఇలా ఈ seven and half inches tape ఇక్కడ వరకు ఉంది కదా, సో ఇలా టేప్ని మధ్యలోకి ఇలా ఫోల్డింగ్ వేసి ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో చేసుకున్న తర్వాత ఇక్కడ వన్ ఇంచ్ కంటే ఒక టూ పాయింట్స్ తక్కువ ఇలా ఒక మార్కింగ్ అనేది చేసుకొని సో ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా మనం హ్యాండ్ లోత్ అనేది తీసుకోవాలి. సో ఒకవేళ కరువు స్కేల్ ఉంటే అలా అయినా తీసుకోండి, లేకపోతే ఫ్రీ హ్యాండ్తో అయినా తీసుకోండి. ఒకసారి నేను చూపిస్తాను చూడండి. సో ఇలా సో ఇలా మెల్లిగా ఫ్రీ హ్యాండ్తో ఇలా ఇందులోకి కలిపేసేయాలన్నమాట. సో ఇలా ఇప్పుడు ఇలా హ్యాండ్ లోత్ అనేది తీసుకోవాలి. సో నేను ఎప్పుడైనా స్టిచ్చింగ్ చేసేటప్పుడు హ్యాండ్ లోత్ అనేది తీస్తాను. సో అందుకే నాకు మొత్తం మార్కింగ్ అనేది చేసిన తర్వాత ఈ హ్యాండ్ లోత్ చూపించలేదని గుర్తుకొచ్చింది. సో అందుకే నేను మళ్ళీ స్టార్ట్ చేసి మీకు మార్కింగ్ అనేది చూపించాను అనమాట. సో అంటే హ్యాండ్ లోతు కూడా ఎంత తీస్తారు అనేది కన్ఫ్యూజ్ అవుతారు కదా బిగినర్స్. సో మళ్ళీ ఆ సిస్టర్ కన్ఫ్యూజ్ అవుతుందని చెప్పి నేను హ్యాండ్ లోత్ అనేది మళ్ళీ మొత్తం మార్కింగ్ అనేది చేసిన తర్వాత మళ్ళీ చూపించాను. సో ఇలా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు టేప్ని పెట్టేసి దాన్ని ఇలా హాఫ్ ఫోల్డింగ్ అనేది వేసి ఇక్కడ వన్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ పెట్టి ఇలా షేప్ అనేది ఇస్తే ఇక్కడ హ్యాండ్ లోత్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఇలా సో మిగతా వీడియో అయితే చూడండి. సో నేను లాస్ట్లో గుర్తుకొచ్చి మళ్ళీ చూపించాను అనమాట. సో ఆల్రెడీ ఇది మొత్తం మార్కింగ్ అనేది చేసేసాను చూడండి. సో మళ్ళీ చిన్న పాయింట్ అనేది మిస్ అయినా కూడా కన్ఫ్యూజ్ అవుతారు కదా బిగినర్స్ అని చెప్పి నేను మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట వీడియో కదా. సో ఇప్పుడు వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ మార్కింగ్ అనేది చూపిస్తాను చూడండి. సో ఇప్పుడు ఒక వైపుకి వచ్చేసి మనం హ్యాండ్ కటింగ్ అనేది చేసుకున్నాం కదా. సో ఇంకొక వైపుకి వచ్చేసి ఇటువైపు బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. సో ఈ బ్యాక్ బ్యాక్ పార్ట్ కట్ చేయడం కోసం ఇలా టూ ఫోల్డ్స్ లాగా క్లాత్ని ఇలా వేసుకొని మంచిగా ఇలా సెట్ చేయాలన్నమాట. సో ఇలా సెట్ చేసిన తర్వాత నాకు ఈ subcriber వచ్చేసి వాళ్ళ బ్లౌజ్ యొక్క పొడవు అనేది నాకు మెజర్మెంట్ అనేది పంపించలేదన్నమాట. అంటే మిస్ అయినట్టుంది, అంటే మర్చిపోయారేమో. సో నేను వచ్చేసి ఇప్పుడు నార్మల్గా దాదాపు ఫిఫ్టీన్ ఇంచెస్ ఎవరైనా పెడుతున్నారు కదా, సో అలా నేను ఫిఫ్టీన్ ఇంచెస్ మార్కింగ్ అనేది పెట్టి చూపిస్తాను.
సో నాకు కమెంట్ చేసిన ఆ సిస్టర్ వచ్చేసి మీ బ్లౌజ్ పొడవు ఎంత ఉంటే అంత పెట్టుకోండి సిస్టర్, మీరు నాకు పొడవు అనేది పంపించలేదు కాబట్టి నేను ఫిఫ్టీన్ ఇంచెస్కి డైరెక్ట్ మార్కింగ్ అనేది చేస్తున్నాను. సో మీ మెజర్మెంట్స్ని బట్టి మీకు ఫిఫ్టీన్ ఇంచెస్ సరిపోతుందని నేను అందాజాగా అయితే ఇలా ఫిఫ్టీన్ ఇంచెస్కి మార్కింగ్ అనేది చేశాను. సో ఇలా ఫిఫ్టీన్ ఇంచెస్కి పొడవు మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత సేమ్ ఇలానే ఇంకొక మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఈ మార్కింగ్ వచ్చేసి మనకి ఇక్కడ షోల్డర్ ఈ మార్కింగ్ అనేది చేసినప్పుడు మనకి సమానం లైన్ అనేది రావడం కోసం అనమాట. సో ఇలా పొడవు అనేది తీసుకున్న తర్వాత ఎల్ స్కేల్ సహాయంతో ఇలా స్ట్రైట్గా లైన్ అనేది తీసుకోవాలి. సో ఇలా సో ఇలా తీసుకున్న తర్వాత ఇంకొక మార్కింగ్ కూడా చేసుకోండి. సో ఇది వచ్చేసి ఎక్స్ట్రా అనమాట, మనకి కుట్టు కోసం ఇది ఇక్కడికి మనకు డైరెక్ట్ కుట్టు అనేది వస్తుంది. సో ఎప్పుడైనా బ్లౌజ్ కటింగ్ చేసినప్పుడు ఇలా మార్కింగ్స్ అనేవి పర్ఫెక్ట్ వేలో మార్కింగ్ చేయడం నేర్చుకుంటే మనకి స్టిచ్చింగ్ వచ్చేసి ఈజీ అవుతుంది అనమాట. సో తర్వాత నడుము వచ్చేసి ఇక్కడ మనకి పొడవు వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ అని చెప్పారు. సో ఇక్కడ నేను ఫిఫ్టీన్ ఇంచెస్కి ఇక్కడ రాస్తున్నాను చూడండి. సో ఇలా తర్వాత వచ్చేసి వీళ్ళ నడుము వచ్చేసి థర్టీ త్రీ ఇంచెస్ అని చెప్పారు. సో థర్టీ త్రీ ఇంచెస్ అంటే టేప్ని ఇలా ముందుగా థర్టీ త్రీ ఇంచెస్కి ఇలా ఫోల్డింగ్ అనేది వేసి, సో తర్వాత మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అనేది వేయాలి. సో వేస్తే మనకి ఇక్కడ మెజర్మెంట్ అనేది వస్తుంది. ఫోర్ ఫోల్డింగ్స్ వేస్తే ఎంత వచ్చింది మనకి, ఎనిమిది ఇంచుల రెండు పాయింట్లు అయితే వచ్చింది అనమాట. సో ఆ రెండు ఎనిమిది ఇంచుల రెండు పాయింట్లు ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో చేసుకున్న తర్వాత వన్ ఇంచ్ వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ డాట్స్ కోసం, టూ ఇంచెస్ వచ్చేసి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అనమాట. ఒకవేళ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కనుక పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకున్నా సరిపోతుంది. సో తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి చెస్ట్ పాయింట్ వచ్చేసి ఫార్టీ ఇంచెస్ అన్నారు. సో ఫార్టీ ఇంచెస్ని మనం టేప్ని ఫోర్ ఫోల్డింగ్స్ లాగా వేస్తే టెన్ ఇంచెస్ అయితే వస్తుంది కదా. సో ఆ టెన్ ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది చేశాను. సో తర్వాత టూ ఇంచెస్ వచ్చేసి మనకి ఎక్స్ట్రా అనమాట. సో ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు నేను షోల్డర్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే పెడుతున్నాను. సో ఇది నడుము వచ్చేసి మనకి థర్టీ త్రీ ఇంచెస్ ఉంది కాబట్టి సో ఇది పెద్ద సైజ్ బ్లౌజ్, అందుకే నేను ఐదున్నర పెడుతున్నాను అనమాట. సో ఇలా పెట్టిన తర్వాత స్ట్రైట్గా లైన్ కోసం కూడా ఇక్కడ ఐదున్నర అయితే పెట్టేసి మనకి ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి నేను సిక్స్ ఇంచెస్కి పెడుతున్నాను. సో అప్రాక్స్గా సిక్స్ ఇంచెస్ అయితే పెట్టాను. సో నేను ఈ ఆర్మ్ హోల్ రౌండ్కి మ్యాచ్ అవ్వకపోతే కొంచెం పైకి కానీ లేకపోతే కిందికి కానీ మనం ఈ మార్కింగ్స్ అనేవి సెట్ చేయొచ్చు అనమాట. సో నేను మీకు టాలీ అయ్యిందా లేదా అనేది కూడా చూపిస్తాను. సో ముందుగా ఇలా మార్కింగ్స్ అనేవి చేసుకున్న మీద నుంచి ఇలా లైన్స్ అనేవి గీసుకోవాలన్నమాట. సో ఇలా గీసుకున్న తర్వాత సో చూసారు కదా, ఇప్పుడు ఇక్కడ బస్ట్ పాయింట్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి మన క్రాస్లో ఇలా వచ్చింది అనమాట. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను వన్ ఇంచ్కి అయితే పెడుతున్నాను. సో ఈ వన్ ఇంచ్ అనేది టాలీ అవుతుందా లేదా అని మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. సో వన్ ఇంచ్ కన్నా ఇలా పెట్టుకొని ఆర్మ్ హోల్ కర్వ్ అనేది రౌండ్ అనేది ఇలా నేను మార్కింగ్ అనేది చేశాను. సో చేసిన తర్వాత వీళ్ళ షోల్డర్ వెడల్పు వచ్చేసి నాకు ఆ సిస్టర్ మెజర్మెంట్ ఏమి ఇవ్వలేదన్నమాట. సో నేను జస్ట్ అంటే అందాజ కొద్దీ నేను మూడు ఇంచుల మీద ఒక రెండు పాయింట్లు అయితే పెడుతున్నాను అనమాట. సో కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒకవేళ తగ్గించాలనుకుంటే మీరు తగ్గించి పెట్టుకున్నా సరిపోతుంది సిస్టర్. మీరు నాకు కరెక్ట్ మెజర్మెంట్ అనేది చెప్పలేదు కాబట్టి నేను ఇలా షోల్డర్ అనేది పెట్టాను. సో తర్వాత వచ్చేసి బ్యాక్ నెక్ టెన్ లేదా టెన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టమని చెప్పారు. సో అందుకోసం నేను ఇక్కడ టెన్ అండ్ హాఫ్ ఇంచ్కి అయితే మార్కింగ్ అనేది చేశాను. సో చేసి నెక్ వెడల్పు కోసం వచ్చేసి నేను త్రీ ఇంచెస్ అయితే పెడుతున్నాను. ఒకవేళ ఇంత మనకి వెడల్పు వద్దు అనుకుంటే మీరు తగ్గించుకున్నా సరిపోతుంది ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచ్కి. కాకపోతే ఇది మీకు నడుము బస్ట్ పాయింట్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి డీప్ రౌండ్ అనేది ఉంటేనే బాగుంటుంది నా సజెషన్ ప్రకారం. సో ఇలా బాక్స్ లాగా తీసుకున్న తర్వాత ఇక్కడ రౌండ్గా నెక్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. సో చూసారు కదా ఇలా. సో ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనకి ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి మనకి ఎయిటీన్ ఇంచెస్ అని చెప్పారు. సో ఎయిటీన్ ఇంచెస్ని మనం హాఫ్కి ఫోల్డ్ అనేది వేస్తే సో ఇలా పద్దెనిమిది ఇంచులను మనం టేప్ని ఇలా మధ్యలోకి ఫోల్డింగ్ అనేది వేస్తే నైన్ ఇంచెస్ వస్తుంది. సో ఈ నైన్ ఇంచెస్కి ఇక్కడ మనకి టాలీ అవ్వాలన్నమాట. సో అదే మ్యాచ్ అయిందా లేదా నేను మీకు చూపిస్తాను. సో ఇక్కడ వచ్చేసి మనకి కుట్టు కోసం పోతుంది కాబట్టి అక్కడ నుంచి చూసుకోవద్దు, ఇక్కడ పైనుంచి చూడకుండా ఇక్కడ నుంచి చూడాలన్నమాట. సో ఇక్కడ నుంచి టేప్ని ఇలా పెట్టేసి మెల్లమెల్లిగా ముందుకి జరుపుతూ సో ఇక్కడ నైన్ ఇంచెస్ వస్తుందా లేదా చూడాలి. సో ఎంత వచ్చింది మనకి నైన్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చింది. సో ఇక్కడ నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. మరి మనం ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ పైకి జరపొద్దు. సో మన మెజర్మెంట్ ఎలా చేంజ్ అయ్యాలి అంటే ఇది ఆల్రెడీ మనకి బస్ట్ పాయింట్ వీళ్ళకి ఎక్కువ ఉంది కాబట్టి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ ఇక్కడ పెడితే పట్టినట్టు ఉంటుంది అనమాట. అందుకే అలా పెట్టకుండా సో ఇక్కడ వచ్చేసి మనం వన్ ఇంచ్ అనేది పెట్టాము కదా, సో ఇది కొంచెం ఇలా పైకి పెట్టుకోవాలన్నమాట మార్కింగ్. సో ఎంత అవుతుంది, వన్ అండ్ హాఫ్ ఇంచ్ అవుతుంది. సో ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ అనేది పెట్టిన తర్వాత సో ఇక్కడ నుంచి ఇలా మళ్ళీ ఆర్మ్ హోల్ రౌండ్ అనేది తీసుకోవాలన్నమాట. సో ఇలా తీసుకుంటే ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. సో ఇలా టేప్ని నెమ్మదిగా ఇలా ఇలా ముందుకు జరుపుతూ ఇలా చూసుకుంటే సో చూసారు కదా మీరు నైన్ ఇంచెస్ అయితే వచ్చింది. సో ఇది కిందిది వచ్చేసి కాదు, మనకి పైది వచ్చేసి ఎగ్జాక్ట్ మెజర్మెంట్ అనమాట.
సో ఇలా నైన్ ఇంచెస్కి ఇక్కడ మ్యాచ్ అవ్వాలన్నమాట. అలా ఇక్కడ మార్కింగ్ అనేది పైకి కిందికి జరుపుతూ మార్కింగ్ అనేది చేసుకోవాలి. మరి ఇక్కడ మనకి ఎక్కువ వచ్చింది కదా అని చెప్పి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే పెట్టద్దు. మళ్ళీ మనకి ఇక్కడ ఇక్కడ వరకు వచ్చేసి వాళ్ళకి పట్టినట్టు ఉంటుంది అనమాట, చంకలో టైట్గా పట్టినట్టు ఉంటుంది. సో అందుకే నేను ఈ కటింగ్ అనేది క్లియర్గా చెప్తున్నాను. సో బిగినర్స్కి అందరికీ అంటే అర్థం అవ్వాలని చెప్పి నేను ఇలా చెప్తున్నాను. బ్లౌజ్ కటింగ్ ఎప్పుడైనా కూడా ఒకే మెథడ్లో కట్ చేస్తే అందరికీ సెట్ అవ్వదు. వాళ్ళ బాడీ మెజర్మెంట్స్ని బట్టి మనం కటింగ్ అనేది చేస్తే కస్టమర్స్కి ఫిట్టింగ్ అనేది బాగుంటుంది అనమాట. సో ఇలా తర్వాత ఇక్కడ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మనం బ్యాక్ టక్స్ కోసం ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి బ్యాక్ టక్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలన్నమాట. సో స్టిచ్చింగ్లో సో ఇలా మనకి ఈ బ్యాక్ పార్ట్ మార్కింగ్ అనేది కంప్లీట్ అయింది. సో ఈ బ్యాక్ పార్ట్ మార్కింగ్ ఎలా అయితే ఉందో సేమ్ యాస్టీజ్గా నేను ఈ న్యూస్ పేపర్ న్యూస్ పేపర్ అయితే నేను కట్ చేశాను అనమాట. సో న్యూస్ పేపర్ ఎందుకు కట్ చేశానంటే నేను చెప్పాను కదా మీకు, ఇది subcriber బ్లౌజ్ మెజర్మెంట్స్ని నేను చూపిస్తున్నానని. సో అందుకోసం అనమాట. డైరెక్ట్ మనకు ఫ్యాబ్రిక్ అనేది కట్ చేయొద్దని చెప్పి నేను ఇలా పేపర్ని అయితే కట్ చేశాను. సో యాస్టీజ్గా ఎలా ఉందో సేమ్ అలానే కట్ చేశాను. సో చేసిన తర్వాత దీని ఆధారంగా నేను ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేస్తాను. సో ఇప్పుడు హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ అనేది మార్కింగ్ కంప్లీట్ అయిపోయింది కదా. సో దీని మీద నుంచి ఇలా కటింగ్ అనేది చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇలా హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ మనకి మార్కింగ్ అనేది కంప్లీట్ అయిన తర్వాత ఈ మధ్యలో మిగిలింది కదా, సో ఇక్కడ వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ అనేది వేసుకోవాలన్నమాట. సో ఫ్రంట్ పార్ట్ కటింగ్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఇలా ఇక్కడ మనకి ఎక్కడ అడ్జస్ట్ అవుతుందన్నది చూసుకోవాలి. సో ఇక్కడ చూసారు కదా, ఆల్రెడీ నేను హ్యాండ్స్ అనేవి వీటి మార్కింగ్ అనేది చేశాను కదా. సో ఇక్కడి వరకు మనకి హ్యాండ్స్ మార్కింగ్ అనేది వచ్చిందనమాట ఇలా. సో ఇక్కడ వరకు, సో ఇది ఇక్కడ వరకు మనం ఆల్రెడీ కటింగ్ చేస్తే ఇది వెళ్ళిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఈ పేపర్ని ఇలా క్రాస్లో అయితే వేసుకోవాలి. సో మనకి ఎక్కడ అడ్జస్ట్ అవుతుంది అనేది చూసుకొని ఈ పేపర్ అనేది వేసుకోవాలన్నమాట. సో ఇలా అయినా వేసుకోవచ్చు, లేకపోతే మనం అటు తిప్పి ఇలా అయినా వేయచ్చు అనమాట. సో ఎక్కడ అడ్జస్ట్ అయితే అక్కడ వేసేయాలి. సో ఇలా ఇటు లేదా ఇటు ఎటు వేసుకున్నా పర్లేదు, క్రాస్లో వస్తే సరిపోతుంది అనమాట. సో నేనైతే ఇలా వేస్తున్నాను. సో ఇలా వేసిన తర్వాత యాస్టీజ్గా మార్కింగ్ అనేది చేస్తున్నాను అనమాట. సో ఇలా ఈ పేపర్ని బట్టి ఫ్రంట్ పార్ట్ కోసం ఇలా మొత్తం మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత ఈ పేపర్ని అయితే తీసేయాలి. సో తీసేసి ఇప్పుడు సో ఇలా తీసేసిన తర్వాత ఫ్రంట్ నెక్ వచ్చేసి నాకు సెవెన్ ఇంచెస్ అని చెప్పారనమాట ఆ సిస్టర్. సో సెవెన్ ఇంచెస్కి నేను ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను. సో సెవెన్ ఇంచెస్కి ఇలా మార్కింగ్ అనేది చేసిన తర్వాత ఇక్కడ రౌండ్గా ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మనం ఇలా ఆ ఒక మనకి పాదం కుట్టుమందం ఇలా లోపలికి మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఇది ఎందుకంటే మనం ఇక్కడ టక్స్ అనేది పెట్టినప్పుడు పైకి వస్తుంది అనమాట, అందుకోసం ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా అనేది తీసుకోవాలన్నమాట. సో ఇది ఎందుకంటే ఇక్కడ మనం టక్స్ అనేది పెట్టినప్పుడు ఫ్రంట్ పార్ట్ తగ్గుతుంది కాబట్టి. సో తర్వాత కిందికి వచ్చేసి ఒక వన్ ఇంచు పెట్టుకోవాలన్నమాట. సో ఇలా వన్ ఇంచ్కు ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి కింద వైపు ఇక్కడ టూ ఇంచెస్కి మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఇలా టూ ఇంచెస్కి టూ ఇంచెస్కి ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి స్ట్రైట్గా. సో ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనకి ఇది ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు వన్ అండ్ హాఫ్ ఇంచ్కి అయితే ఇలా మార్కింగ్ పైకి అయితే చేసుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే మనకి ఇలా షేప్ అనేది వెళ్తుంది అనమాట. సో అందుకోసం సో తర్వాత ఇది ఫార్టీ సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను టూ అండ్ హాఫ్ ఇంచ్కి అయితే ఇక్కడ మార్కింగ్ అనేది చేశాను. సో చేసి మళ్ళీ వన్ ఇంచ్కి ఇలా మార్కింగ్ అనేది చేస్తున్నాను అనమాట. సో ఇది ఎందుకంటే మనం మెయిన్ డాట్ మార్కింగ్ అనమాట. సో వన్ ఇంచు ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఈ మధ్యలో ఇలా టేపు పెట్టిన తర్వాత సో ఈ మధ్యలోకి ఇలా వస్తుంది కదా, సో ఇక్కడ మనకి కుట్టుకు వెళ్ళిపోతుంది అనమాట. సో ఇలా కుట్టులోకి చూసుకున్న తర్వాత సో ఇక్కడ నుంచి ఈ టేప్ని ఇలా ఫోర్ ఇంచెస్కి ఫోల్డింగ్ అనేది వేసి సో ఇక్కడ సెంటర్ పాయింట్ వచ్చింది కదా, సో దీనికి కొంచెం కిందికి ఇలా మిడిల్ టక్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. సో ఇలా సో ఇలా చేసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉంది. సో ఇలా చేసుకున్న తర్వాత మెయిన్ డాట్ వచ్చేసి మనం ఇక్కడ ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే పెట్టాం కదా. సో తర్వాత ఈ మధ్యలో మనకి ఈ వన్ ఇంచ్ వచ్చేసి మనకి మధ్యలో టక్స్ వెడల్పు కోసం అనమాట. సో తర్వాత ఇంకొక వన్ ఇంచ్ కూడా తీసుకోవాలి. సో ఇది మనకి హెవీ బస్ట్ సైజ్ ఉన్న వాళ్ళది కాబట్టి ఇక్కడ గ్యాప్ అనేది ఎక్కువగా ఉండాలన్నమాట. సో తర్వాత ఈ టక్స్ మనకి పొడవు వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలా మార్కింగ్ అనేది చేసుకొని ఇలా మెయిన్ డాట్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఇలా చేస్తే ఇక్కడ ఇరుకుగా అవుతుంది కదా, సరిపోతుందా అని మీకు డౌట్ అనేది రావచ్చు. సో నేను మీకు చెప్తాను చూడండి. సో తర్వాత థర్డ్ థర్డ్ టక్ కూడా ఇలా మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత సో ఈ రెండింటిని బేస్ చేసుకొని థర్డ్ టక్ అనేది తీసుకోవాలి. ఒకవేళ మీ బ్లౌజ్కి ఫోర్త్ టక్ కనుక ఉంటే ఇక్కడ ఫోర్త్ టక్ కూడా ఇచ్చుకోవచ్చు అనమాట.
సో ఇక్కడ మనకి ఇది ఫార్టీ సైజ్ హెవీ బస్ట్ కాబట్టి ఇక్కడ ప్లేస్ అనేది తగ్గుతుంది. సో ఈ ప్లేస్ మనకి ఇలా స్టిచ్ చేసినప్పుడు దగ్గరకు వస్తుంది అనమాట. సో అలా రాకుండా ఉండాలంటే సో మనకి ఇక్కడ ఈ కింద వైపు వచ్చేసి ఇలా వన్ ఇంచ్ కంటే కొంచెం తక్కువగా ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో చేసుకొని ఇక్కడ మనం ఈ షేప్ పట్టి కోసం మార్కింగ్ అనేది చేసాం కదా, సో ఇక్కడ నుంచి ఇలా ఫ్రీ హ్యాండ్తో ఇలా షేప్ అనేది ఇచ్చేసి, సో తర్వాత ఇక్కడ మనం మార్కింగ్ అనేది చేసాం కదా, సో ఇందులోకి ఈ మార్కింగ్ అనేది కలపాలన్నమాట. సో చూసారు కదా, ఇలా ఇక్కడ నుంచి ఇలా ఇందులోకి కలిపేసేయాలి. సో ఇలా కలిపేస్తే మనకి ఇక్కడ ప్లేస్ అనేది వస్తుందన్నమాట. సో త్రీ ఇంచెస్ అంటే మీకు బస్ట్ పాయింట్ అనేది పైకి పుల్ చేసినట్టు ఉండాలనుకుంటే ఇక్కడ త్రీ ఇంచెస్ పెట్టండి, లేదు నార్మల్గా ఉండాలనుకుంటే తగ్గించుకొని ఇలా పెట్టండి. మీ మెజర్మెంట్ బ్లౌజ్కి ఎలా ఉంటే అలా పెట్టుకోండి సిస్టర్ మీరు. సో ఇలా అన్నమాట. ఒకవేళ పైకి పుల్ చేసినట్టు ఉండాలనుకుంటే ఇక్కడ వరకు పెట్టుకోండి, లేదు నార్మల్గా డౌన్గా ఉండాలనుకుంటే ఇక్కడ వరకు పెట్టుకోండి. సో I hope మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో ఇలా సో చూసారు కదా, మనకి బ్యాక్ పార్ట్ కంటే ఇది ఈ ప్లేస్ అనేది ఎక్కువ రావడం కోసం ఇక్కడ ఆల్మోస్ట్ వన్ ఇంచ్ మనం డౌన్ అనేది చేసాం. సో ఇలా చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది అనమాట మార్కింగ్. సో ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ వచ్చేసి సేప్ పట్టీల కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఈ సేప్ పట్టీల మార్కింగ్ వచ్చేసి నేను మీకు చూపిస్తున్నాను. సో ఇది అవసరం లేదు, కాకపోతే ఒకవేళ సిస్టర్ బిగినర్ అయితే యూజ్ అవుతుంది కదా అని చెప్పి నేనైతే చూపిస్తున్నాను. సో ముందుగా ఇలా ఒక స్ట్రైట్ లైన్ అనేది గీస్తున్నాను. సో ఆల్రెడీ ఇది కట్ చేసి ఉంటే మనకి పీస్ లాగా ఉండేది, నేను కట్ చేయలేదు కాబట్టి మీకు ఇలా స్ట్రైట్ లైన్ అనేది గీసి చూపిస్తున్నాను. సో తర్వాత ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ వెడల్పు ఎంత అయితే ఉందో చూసుకోవాలన్నమాట. సో ఎలా చూసుకోవాలంటే ఇక్కడ నుంచి మనకి ఈ డాట్ వరకు సెవెన్ అండ్ హాఫ్ ఉంది కదా, సో తర్వాత ఆ సెవెన్ అండ్ హాఫ్ అనేది ఇక్కడ పెట్టేసి ఇక్కడ నుంచి ఇలా ఎంత వచ్చింది, టెన్ అండ్ హాఫ్ పదిన్నర వచ్చింది అనమాట. సో ఈ పదిన్నర ఇంచుల వెడల్పు అనేది ఇక్కడ పెట్టుకోవాలి. సో మీరు కరెక్ట్గా పెట్టుకోవాలని కూడా ఏం లేదు, డైరెక్ట్ మీరు ఎక్స్ట్రా వస్తే కట్ చేయొచ్చు. మీకు ఒకవేళ ఇలా కష్టం అనిపిస్తే ఇక్కడ ఎంత ఉంది, సో ఇలా ట్వెల్వ్ ఇంచెస్ వరకు ఉంది కదా, సో డైరెక్ట్ ట్వెల్వ్ ఇంచెస్ అయినా ఇలా పెట్టేసుకోండి. సో తర్వాత మనం ఎక్స్ట్రా వస్తే జాయింట్ వేసినప్పుడు కట్ చేసుకోవచ్చు. సో తర్వాత వచ్చేసి నేను ఇక్కడ త్రీ ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది చేస్తున్నాను. సో తర్వాత ఇక్కడ వచ్చేసి టూ ఇంచెస్కి చేస్తున్నాను. సో తర్వాత ఇటువైపు వచ్చేసి మళ్ళీ త్రీ ఇంచెస్కి మార్కింగ్ అనేది చేసి ఇలా షేప్ ఫ్రీ హ్యాండ్తో ఇలా కలపాలన్నమాట. సో ఇది వచ్చేసి షేప్ పట్టి. సో ఒకవేళ మీకు ఇక్కడ ఫోర్త్ టక్ అనేది ఉంటే సో ఇక్కడ ఇలా క్రాస్గా తీసుకోవాలన్నమాట. సో అలా ఇటు ఎంత ఉందో అటంతే తీసుకోవాలి. సో ఇలా సేపట్టి మార్కింగ్ అనేది ఇలా చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇది ఇవాళ బ్లౌజ్ మార్కింగ్ అనమాట. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా నన్ను కింద కామెంట్ సెక్షన్లో అడగండి.